నరసింహస్వామి జయంతి సందర్భంగా నరసింహస్వామి యొక్క అవతార కథ గురించి తెలుసుకుందాము. వైశాఖ శుక్ల చతుర్దశి నాడు తనను నరసింహ అవతారమును పూజిస్తే పాపాలన్నీ తొలగిపోతాయని నరసింహుడే స్వయంగా ప్రహ్లాదుడితో పేర్కొన్నారని నరసింహ పురాణంలో వివరించబడింది. శ్రీ మహావిష్ణువు నివాసమైన వైకుంఠానికి జయ విజయులనే సంరక్షకులు ఉండేవారు. వారు నారాయణ పరమభక్తులు. ఒకనాడు సనక సనందనాదులు వైకుంఠ వాసుని సందర్శనార్థమై వచ్చారు. వారు వచ్చిన సమయం శ్రీ మహావిష్ణువు ఏకాంత సేవలో ఉండే సమయం కావడంతో జయ విజయులు వారిని అడ్డగించారు. ఆగ్రహించిన సనక సనందనాదులు వారి ఇరువురిని శ్రీ మహావిష్ణువుకి దూరంగా భూమండలంపై పలు జన్మలెత్తమని శపించారు. జయ విజయులు సనక సనాదులను వేడుకొని తమ కర్తవ్యాన్ని పాటించడం తప్ప తాము చేసిన తప్పేమీ లేదని శాప విమోచనం అనుగ్రహించమని శ్రీ మహావిష్ణువుని అంతకాలం విడిచి ఉండలేమని ప్రార్థించారు. శాంతించిన సనకనాదులు శ్రీహరి భక్తులుగా 7 జన్మలు కానీ ఆయన శత్రువులుగా 3 జన్మలు కానీ ఎత్తి తిరిగి హరిసన్నిధం చేరుకుంటారని విమోచనం చెప్పారు. జయ విజయులు హరికి దూరమై 7 జన్మలు భక్తులుగా జన్మించే కంటే ఆయన చేతిలో సంహరించబడి 3 జన్మల్లో తిరిగి వైకుంఠం చేరుకోవడమే ఉత్తమమని ఎంచుకున్నారు. అలా శాపగ్రస్తులైన జయ విజయులు మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్షులుగా జన్మించారు. అలా కృతయుగంలో మొదటి జన్మలో దితి కశ్యపు దంపతులకు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించి